Hi friends, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీతో ఒక స్నాక్ చేసి చూపించబోతున్నాను. ఈ స్నాక్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మైదా వేసుకోవాలి, కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, table spoon red chilli powder వేసుకోవాలి, స్పూన్ గరం మసాలా వేయాలండి, ధనియాల పొడి, స్పూన్ జీలకర్ర పొడి, పెప్పర్ యాడ్ చేయాలి. చిటికెడు చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా అనేది మీ ఆప్షన్, వేస్తే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా బజ్జీల పిండి టైప్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఇడ్లీని వేసి ఇడ్లీకి ఆ స్టఫింగ్ మొత్తం పట్టాలి. ఇడ్లీకి మొత్తం ఫస్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇడ్లీకి ఇలా పట్టించాలి. ఆన్ చేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీటెక్కిందండి. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఇడ్లీని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఇడ్లీని డీప్ ఫ్రై చేయాలండి. అంతేనండి, ఇలా ఇడ్లీని ఫ్రై చేసుకోవాలి. పొద్దున మిగిలిన ఇడ్లీని మనకి పిల్లలకి ఇస్తే తినరు కాబట్టి ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. తరుక్కున్న వెల్లుల్లి రెబ్బల్ని వేయాలి. బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. 4-5 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఇడ్లీని వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ 65 రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ అని మనం చెప్తే కానీ వాళ్ళకి తెలియదండి. పిల్లలకి అంత ఇష్టంగా తింటారు. ఇది ఎంతో సింప్లీగా ఉండే ఇడ్లీ 65 రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.